కాలం ఏదైనా తీయని పలుకులే ఆ నోట, ఎదురే ఏమున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇప్పటి వరకు పంచుతేమో అనే ఆశతోని ఎదురు చూసిన జనాలకు నిరాశ ఎదురైంది. దానికి అనుగుణంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ డబుల్ బెడ్ ఇండ్ల నిర్మాణాన్ని పరిశీలించడానికి రాష్ట్ర కమిటీ సభ్యులు, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పైల ఆశయ గారు వీచేశారు. అలాగే జిల్లా కమి జిల్లా కార్యదర్శి గారు శంకర్ రేవన్న, జిల్లా కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ పర్యటనలో భాగంగా పాల్పంచు.
పోరాటాల పొలికేక పొగలు గక్కెనో నీరాక.
సిపియం పోరాటంతో స్పందించి అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంచిన అధికారులకు, పాలకులకు ధన్యవాదాలు.
మందమర్రి ఏరియాలోని పాలచెట్టు ప్రాంతంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన పేదలకు పంచిన అధికారులు.